విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతువు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మీనరాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మార్చి నెలలో వ్యయంలో సంచరిస్తున్న శని జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు. తద్వారా శారీరక అనారోగ్యం, వైద్య నిమి వైద్యం నిమిత్తం అధిక వ్యయం, శత్రువుల వల్ల ఇబ్బందులు, కష్టతరమైన దూర ప్రయాణాలు వంటి ఫలితాలు ఉంటాయి. మే నెలలో జన్మరాశిలో సంచరిస్తున్న రాహువు వ్యయంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా అధిక వ్యయం, కష్టతర ప్రయాణములు, చిక్కులు చికాకులు ఉంటాయి. తృతీయంలో సంచరిస్తున్న గురువు మే నెలలో చతుర్థంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా అసత్య ఆరోపణలు, ఆస్తి నష్టం, పదవీ నష్టం వంటి ఫలితాలు ఉంటాయి. మే నెలలో సప్తమంలో సంచరిస్తున్న కేతువు సప్తమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా శత్రువులపై విజయం, ఆస్తి లాభం, కుటుంబ సౌఖ్యం వంటి ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ఈ నాలుగు గ్రహాల స్థాన మార్పు వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. పెద్దల నుంచి రావాల్సిన స్థిరాస్తులు చేతికి అందుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చును. పోటీ పరీక్షలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. అనుకున్న ర్యాంకులను సాధిస్తారు. తద్వారా కోరుకున్న కాలేజీలలో కోరుకున్న సీట్లు పొందగలుగుతారు. విద్య నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి అత్యంత అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చును.
క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు దూర ప్రాంతాలలో ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు కోరుకున్న ప్రదేశాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు విదేశాలకు వెళ్లే అవకాశము లేదా అక్కడ స్థిరపడే అవకాశం ఉంటుంది. మే నెల తర్వాత చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో మార్పు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మే నెల తర్వాత రావు అనుకున్న బాకీలు వసూలు అవుతాయి. తద్వారా వ్యాపారాభివృద్ధి ఉంటుంది. ఏప్రిల్ మే నెలలలో వాహనాలతో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. భాగస్వామి వ్యాపారంలో భాగస్తుల మధ్య ఎప్పటి నుండో ఉన్న విభేదాలు తగ్గి ఆనందంగా ఆహ్లాదంగా వ్యాపారాన్ని కొనసాగిస్తారు. వివాహ ప్రయత్నం చేసేవారికి సంవత్సరం మొదటి భాగంలో కోరుకున్న సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు మే నెల తర్వాత జీవిత భాగస్వామితో ఎప్పటి నుంచో ఉన్న విభేదాలు సమస్యలు తగ్గి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ఇక సంతానం విషయానికి వస్తే సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుంది. ఎప్పటి నుంచో సంతానంతో ఉన్న చిన్న చిన్న సమస్యలు మే నెల తర్వాత అదుపులోకి వస్తాయి. ఇంటా బయట మీ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది. విదేశాల్లో స్థిరపడాలి అనుకునే వారికి ఈ సంవత్సరం అన్ని విధాలా అనుకూలంగా ఉంది. రాని బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. వైద్య నిమిత్తం అధిక ధనవ్యయం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీనరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి నల్ల నువ్వులు కాకులకు ఆహారంగా వేయడం ద్వారా అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు.
మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. మే నెల తర్వాత ధన ఆదాయం బాగుంటుంది. మార్చి నెలలో దశమంలో సంచరిస్తున్న శని లాభంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వ్యాపార విజయం, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, రాజగౌరవం, ధన సంపాదన, కీర్తి ప్రతిష్టలు వంటివి ఉంటాయి. మే నెలలో లాభంలో సంచరిస్తున్న రాహువు దశమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వృత్తి ఉద్యోగాలలో విజయం, నివాస స్థలంలో మార్పులు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. లగ్నంలో సంచరిస్తున్న గురువు మే నెలలో ద్వితీయంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా గృహంలో వివాహాది శుభకార్యాలు, సర్వకార్యాలందు విజయము, పదోన్నతులు వంటి ఫలితాలు ఉంటాయి. పంచమంలో సంచరిస్తున్న కేతువు మే నెలలో చతుర్థంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా నివాస స్థలంలో మార్పులు, బంధువులతో కష్టాలు, అవమానాలు వంటి ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ఈ నాలుగు గ్రహాలు స్థాన మార్పు వల్ల మంచి ఫలితాలే ఉంటాయి. ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తులు ఈ సంవత్సరం చేతికి అందుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. విద్యలో కోరుకున్న ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మొదటి ఆరు నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మే నెల తర్వాత కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. పై అధికారుల నుండి మన్ననలు పొందుతారు. సహోద్యోగుల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకు వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి ఆరు నెలలు యోగదాయకంగా ఉంటుంది. వివాహమైన వారు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. సంతానం గురించి ఎదురు చూసేవారికి మే నెల తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అనుకున్న ప్రతి పనిని సమయానికి పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. అధిక మొత్తంలో బంగారం కొనుగోలు చేస్తారు. మొదటి ఆరు నెలలు ధన ఆదాయం అధికంగా ఉంటుంది. మార్చి తర్వాత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, బద్ధకం, అలసత్వం అధికమవుతాయి.
ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృషభ రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి బుధవారం రోజున గణపతికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.